విశాఖ గాజువాక ఆందోళన బాట పట్టిన 73వ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత. దీపావళి స్టాల్స్ విషయంలో వైసీపీ నేతలకి కూటమి నేతలకి మధ్య కుమ్ములాట మొదలైంది. 77వ వార్డ్ ఆదర్శ గ్రౌండ్లో ప్రతి ఏటా దీపావళి స్టాల్స్ పెట్టి అమ్మకాలు చేస్తారు. ఆదర్శ మైదానంలో దాదాపుగా 50కి పైగా స్టాల్స్ పెట్టి పిల్లలు, యువత, వాకర్స్ నెల రోజుల పాటు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆమె ఆరోపించారు. గత రెండేళ్లుగా 5 కోట్ల రూపాయలతో ఆదర్శ మైదానం స్పోర్ట్స్ కాంప్లెక్స్గా రూపుదిద్దుకుంటుంది. ఈ నేపథ్యంలో భాగంగా ఇప్పుడు దీపావళి స్టాల్స్కి పెట్టడంతో మైదానం పూర్తిగా పాడైపోతుందని 73వ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత స్థానికులతో కలిసి ఆందోళన చేపట్టారు. అధికారులు స్టాల్స్కి అనుమతులు నిరాకరించి ఆదర్శ మైదానం కాపాడాలి అంటూ 73వ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత విజ్ఞప్తి చేశారు.
రోజు గాజువాక నియోజకవర్గం నుంచి 73వ వార్డులో ఆదర్శ గ్రౌండ్లోకి రావడం జరిగింది. దేనికంటే ఈరోజు స్టాల్స్ దీపాల సామాన్ల స్టాల్స్ కోసం మాత్రం ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. దేనికంటే ఆందోళన చెందేది గతంలోనే కార్పొరేటర్గా నేను కూడా మాట ఇచ్చాను, ఫైర్ ఆఫీసర్లు మాట ఇచ్చారు, పోర్టు సీఏ గారు చెప్పారు. ఈసారితో లాస్ట్, గతంతో లాస్ట్, నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు పెట్టకూడదు. నిర్మాణం కూడా ఈరోజు మనకి 5 కోట్ల నిధులతో ఈరోజు ఆదర్శ గ్రౌండ్లో నిర్మాణం జరుగుతుంది కాబట్టి ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి గతంలో కూడా మనం చెప్పిన అప్పుడు శంకుస్థాపన మొదలు ఇంతకీ ఇప్పుడు వర్క్ అయ్యి స్లాబ్ లెవెల్కి అయిపోయి ఇంకా వర్క్ అవుతుంటే ఈ రోజు స్టాల్స్ అని చెప్పేసి దళారులందరూ కూడా సొమ్ములు చేసుకోవడం కోసం, లక్షల రూపాయలు సొమ్ములు చేసుకోవడం కోసం ఇలాంటివన్నీ పాల్గొంటున్నారు. ఎందుకని ఆ దళాల అన్నోళ్ళు మాత్రం అరికట్టాలి. ఎందుకని దేనికంటే అధికారులు ఏం చేస్తున్నారు అన్నది ఏం అర్థం కావట్లేదు, నిద్రపోతున్నారా ఏంటి అన్నది. మరి ప్రతి దానికి పర్మిషన్లు మంచిగా చెడ్డ చూసుకొని ఇవ్వాలి. ఎందుకని జిఎంసీ కమిషనర్ దగ్గర నుంచి నేను చెప్తున్నాను, జోనల్ కమిషనర్ దగ్గర నుంచి ఎవరు పర్మిషన్ అయితే దీనికి ఇవ్వకూడదు. పర్మిషన్లు ఎందుకు ఇస్తున్నారు? మీ మీద కూడా నేను రేపొద్దున యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. నేనంటే నేను చిన్నదాన్నే, కానీ అధికారుల దృష్టికి పై అధికారులు తీసుకెళ్ళి కూడా ఇది నేనైతే ముందుకు వెళ్ళనిస్తానని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే బోర్డులకే పరిమితం అయిపోయారు. 5 కోట్ల నిధులతోని నేను స్టాండింగ్ కమిటీగా నేను 2023లో నేను చేసినప్పుడు ఈ నిధులతో 24 కల్లా ఓకే అయ్యింది. ఎలసల ముందు 5 కోట్ల నిధులతోని ఈరోజు శంకుస్థాపన చేసి ఇంత భారీగా బడ్జెట్తో మనం చేస్తుంటే ఈరోజు 3 కోట్ల వరకు పూర్తి అయిపోయింది. ఇంకో 2 కోట్ల వరకు ఇంకా పెండింగ్ ఉంది. కాంట్రాక్ట్లు కూడా ఈ మయాన ఆయన కూడా హెల్త్ బాగోపోవడం వల్ల 4 రోజులు పెట్టారు. ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తానని చెప్పారు. స్టార్ట్ చేసేటప్పటికి వీళ్ళు కూడా వీళ్ళంతా షెడ్లు వేసేసి నిన్న నాకు మళ్ళీ మెసేజ్ ఏమని వాకింగ్ వాళ్ళందరూ వచ్చి ఈరోజు షెడ్లు వేసేస్తున్నారండి, గోతులు తవ్వేశారు, పోల్స్ వేసేసారు మేడం గారు, దీని మీద మీరు అరికట్టాలి. ఎందుకు వార్డు కార్పొరేటర్గా మీరు ఏ మాట ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ మీరు ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు అని అనేసి వాళ్ళందరూ నన్ను నిలదీయడం జరిగింది. నేనైతే ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు, నేను అందుబాటులోనే లేనండి, ఇటు అటు క్యాంపుల్లో ఉన్నాను. కానీ నాకు మీరు చెప్పారు కాబట్టి రేపు మార్నింగ్ 10 గంటలకు వచ్చి నేను మీడియాకి ప్రెస్ మీటింగ్ పెట్టి దీనికి నేను సపోర్ట్గా ఉంటాను మీ అందరు ప్రజలందరికీ కూడా. 4 వార్డులు సంబంధించి ఇది ఆదర్శ గ్రౌండ్ అంటే 73 వార్డు అని కాదు, అవట 73, 72, 74, 76 మీకు తెలియదు ఏమీ లేదు. జగ్గు సెంటర్ దగ్గర నుంచి మనకి మనకి ఆ 71వ వార్డు వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. ఎందుకు అలాంటిది ఈరోజు వాకింగ్ అని కాదు, టోర్నమెంట్ ప్రోగ్రామ్స్ పెట్టుకుంటున్నారు. ఎందుకు మ్యాచ్ ఆడుతున్నారు. ఇక్కడ మ్యాచ్ ఆడేటప్పుడు మాలాంటి లీడర్లు పెద్దోళ్ళని పిలుస్తున్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అని సంబంధం లేకుండా అన్ని పార్టీ వాళ్ళని గ్రౌండ్లో పిలుచుకొని సర్వీసులు మనం అందరం చేసుకుంటున్నాం. ఇలాంటి గ్రౌండ్ని పాడు చేయడం ఉద్దేశం వెనక ఎవరున్నారు అన్నది బయట పడాలి. బయటపడి ఇలాంటి అరికట్టాలని చెప్పేసి ఎమ్మెల్యే గారి దృష్టి కూడా నేను తీసుకెళ్తాను. ఆయన కూడా తెలియదు, స్టేట్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయనకి అనేక ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్నవి ఎవరికి తెలియదు, ఎందుకు ఎవరైనా చెప్తేనే కదా ఆయన కూడా తెలిసేది. నేను కూడా వార్డు కార్పొరేటర్గా ఆయనకి తెలియపరుస్తాను, సార్ ఇలాంటి వాటికి మీ వరకు వస్తే మాత్రం మీరు కూడా పర్మిషన్ ఇవ్వకండి, ప్రజలందరూ అడుగుతున్నారని చెప్పేసి నేను కూడా అడుగుతాను. ఆయన దగ్గర కూడా ఇది తీసుకెళ్తాను. రేపు పొద్దున్న ఈ అధికారులు ఎవరైనా పర్మిషన్ ఇచ్చినట్లయితే మాత్రం వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకొని హైకోర్టులో కూడా పిటిషన్ వేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. వార్డు సంబంధించి నేను వార్డు కార్పొరేటర్గా ప్రజలు ఇచ్చిన మాటకి నేను నిలబెట్టుకున్నాను కాబట్టి నేను గెలక ముందే నేను వార్డు కార్పొరేటర్గా నియమించగానే ప్రజలందరూ కూడా వచ్చి నన్ను అడిగారు. ఏమడిగారు, గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు పోయారు, మంత్రులు వచ్చారండి, బోర్డులకే పరిమితం అయిపోయారు. కానీ మీరు చేస్తారని మీరు మాట ఇస్తేనే మేము మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పేసి అందరూ వార్డులో వాళ్ళందరూ అడిగారు. వార్డులో వాళ్ళు ఒకలే కాదు, ఇక్కడ వాళ్ళు ప్రజలు కూడా చాలామంది వాకింగ్కి వచ్చిన వాళ్ళు కూడా అడిగారు. నేను చేస్తాను మాట అని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగా నిధులు తీసుకొచ్చాం, ఈరోజు వర్క్ అవుతుంది. అలాంటివన్నీ కూడా మనం అందరం కూడా అరికట్టాలి. ఇది వార్డా పక్క వార్డా ఈ వార్డా అని కాదు, ప్రజలందరికీ ఉపయోగపడేది కాబట్టి స్థానికంగా ఉన్నోళ్ళు కూడా అందరూ కూడా ముందుకొచ్చి మనల్ని అడగడం వల్ల ఈరోజు 8 గంటలు పెట్టమన్నారు ఈ ప్రోగ్రాము. నాకు కొంచెం ఆరోగ్యం ఈ టెస్టుల వల్ల ఏమో నేను లేటుగా 10 గంటలకు రమ్మని మీడియా మిత్రులందరికీ నేను మెసేజ్ పెట్టుకోవడం వల్ల ఈ టైం అయ్యింది. అనివిగా ఎవరు లేరు అని చెప్పేసి మీరు ఎవరు అనుకోవద్దు. ఉదయం 6 నుంచి 7కి వస్తే కూడా ఇంకోసారి కూడా మీకు మీటింగ్ పెట్టి వివరించి ప్రజలతో మీకు అనిపిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అంటే ఈ స్టాల్స్ దీపాల సామాన్లు స్టాల్స్ ఇవ్వకూడదని ఉద్దేశం మీద గతంలో కూడా మనకి పోర్ట్ సీఏ గారు చెప్పారు, ఫైర్ ఆఫీసర్ గారు కూడా చెప్పారు. ఈ సంవత్సరంతో లాస్ట్ మేడం గారు, నెక్స్ట్ ఇయర్ మీరు ఎవరికి పర్మిషన్ ఇవ్వకండి, ఇదేమో ఊరు మయ్య అని ఉంది కాబట్టి హానికరం కూడా జరుగుతుందని చెప్పి వీరుడే మనకు హెచ్చరించారు. అప్పుడు ఈ స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాట ఇచ్చారు, ఈసారి ఇటుపైన మేడంను మేము ఇబ్బంది పెట్టం, మేము ప్రజలకు ఉపయోగపడే వాళ్ళమే, ఎందుకు ఈసారికి ఒకసారి అంటే మెటీరియల్ అంతా కొనేసుకున్నాము, లాస్ అవ్వకూడదనే ఉద్దేశం మీద మేము పర్మిషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి అధికారులు మేము ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కార్పొరేటర్గా నాకు మెసేజు లేదు, ఎవరు దళాలు దీంట్లో కుమ్మకూలు కూడి ఈ అరచ్యాన్ని ముందుకెళ్ళనిస్తున్నారు అన్నది ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఈరోజు వార్డు ప్రజలందరూ కూడా ఉడా కాలనీ అసోసియేషన్ నుంచి కూడా ఎవరికి మెసేజ్ లేదంట. మరి ఈ లెటరు అసోసియేషన్ నుంచి కూడా ఎవరు ఇచ్చినట్లు ఎందుకని దీని మీద కూడా నన్ను అడుగుతున్నారు. నాకు కూడా తెలియదు కాబట్టి ఈరోజు నేను బావుటా చేసి ఎవరు లెటర్ ఇచ్చారు అన్నది కూడా నేను కూడా బావుటా చేస్తాను. ఎందుకని ఆ లెటర్ కూడా రద్దు చేసే ప్లాన్ అయితే మేము మా కాలనీకి సంబంధించి కాబట్టి ఉడా కాలనీ అసోసియేషన్ కాబట్టి ఉడా కాలనీకి మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఎందుకని అవతల గొంతువాని పాలానికి అంటే 4 ఊర్లకి సమ్ ఏరియా మొత్తం గొంతువాని పాలెం అంతా. ఇప్పుడంటే డాబాలు వస్తాయి, ఇప్పుడు ఫైరు ఇప్పుడు మనం అనుకోకుంటే ఎన్నో కార్యక్రమాలు అనకూడదు, మన దశ బాగోపోతే ఫైర్ ఏదైనా అవుతే దీని బాధ్యతలు ఎవరు అవుతారు? అధికారులకే పూర్తి బాధ్యత భరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కానీ జరుగుతుందని నేను అన్ను, కానీ అవి పెట్టకూడదని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఖండిస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను.
దీని వెనకాల ఎవరున్నారు అన్నది ఎవరికీ తెలియదు. ఎవరికి అంటే నేను కూడా అందుబాటులో లేను. ఇక్కడ ప్రజలు అడిగితే వీళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు అని చెప్తున్నారు. వాళ్ళు కూడా అటాటా బాగొట్టాలి, వాళ్ళు కూడా తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే వదిలేస్తే ఎంప్లాయీస్ డ్యూటీలకు వెళ్ళిన వాళ్ళు, బిజినెస్ చేసుకున్న వాళ్ళు. ఈ టోర్నమెంట్ వ్యాపారము, ఈ టోర్నమెంట్ గేమ్స్ మళ్ళీ మన మ్యాచ్ ఆడుకునే పిల్లలు యూత్ అయితే ఎక్కువ ఉన్నారు. దీని మీద అనేక వాళ్ళు కూడా ఖండిస్తున్నారు, వాళ్ళు కూడా బెదిరిస్తున్నారు. ఎందుకని బెదిరించి ఎక్కడ ఏం చేసినా మేము చెప్తాం. యూత్ అన్నాక అనేక రకాల డ్రింకింగ్ చేస్తారు, గొడవలు పడతారు, ఇవన్నీ ఉంటాయి. మీకు తెలియదు ఏం కాదు. ఎందుకని ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంటుంది. వాకింగ్ ఆడిన వాళ్ళే కాదు, ప్రతి వార్డులోని ఇలాంటి సమస్య ఉంది. కానీ యూత్ అనేసరికి వాళ్ళు ఏదో రకంగా కేసులు పెట్టి మళ్ళీ ఎక్కడ బెరాయిస్తారని చెప్పి వాళ్ళు భయం కొద్ది వాళ్ళు కూడా ఇదిగా ఉన్నారు. కానీ దీని మీద ఖండిస్తున్నారు. వాళ్ళు ఏంటంటున్నారంటే గోతులు తీసిపోతారు, రేపు పొద్దున్న మళ్ళీ కార్పొరేటర్గా మీకే చెప్పుకుంటున్నాం. ఎంతమంది నేను మాత్రం కాంట్రాక్టులు రప్పించి గోతులు కప్పుతాను ఎలకాలం. నాకు కూడా 4 నెలలు ఇంక పదవి నీరే వస్తుంది. ఎందుకని పదవులతో సంబంధం కాదు, కానీ దీనికి వ్యతిరేకంగా ఒక మహిళగా వార్డు ఒక సంబంధి వార్డులో ఉన్నాను కాబట్టి నేను కూడా దీనికోసం పోరాడతానని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను.